అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. రేవంత్ రెడ్డి మళ్ళీ గెలవడట, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ తిరిగి అధికారంలోకి రాదట. ఈ స్టేట్మెంటు ఏ బీఆర్ఎస్ నాయకులు ఇస్తేనో, బీజేపీ నాయకులు ఇస్తేనో, కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావో, లేదు బీజేపీ సంబంధించినటువంటి ఈటల రాజేంద్రో, రామచంద్రరావో, ఈ రఘునందన్ రావో వీళ్ళు మాట్లాడితే సరే పొలిటికల్ ఇంటెన్షన్తో మాట్లాడుతున్నారే అనుకోవచ్చు. కానీ కాంగ్రెస్ తిరిగి అధికారంలోకి రాదు, రేవంత్ రెడ్డి పార్టీని ముంచేశాడు, నమ్మి అధికారం ఇచ్చేస్తే, నమ్మి ముఖ్యమంత్రి సీట్లో కూర్చోబెడితే అనేది కాంగ్రెస్ పార్టీ అధిష్టానం అనేటువంటి కథనాలు. ఏకంగా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి ఖర్గే తనను కలిసిన తెలంగాణ ఎమ్మెల్యేలతోటి ఈ మాట అన్నట్టుగా ఒక వార్తా కథనం పెద్ద ఎత్తున చక్కర్లు కొడతా ఉంది. సౌత్ ఫస్ట్ ఏట్రగా వాసు పేరుతోటి ఈ వార్తా కథనం ప్రచురితమైంది. ఈరోజు నమస్తే తెలంగాణ పేపర్లోను, ఈవెన్ దో టీ న్యూస్లోనూ ఈ వార్తని ప్రధానంగా ప్రస్తావిస్తున్నారు. బీఆర్ఎస్ సోషల్ మీడియా ఈ వార్తను పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ ఉంది. సహజంగా వాళ్ళకు వచ్చినటువంటి అవకాశాన్ని ఎందుకు ఉపయోగించుకోకుండా ఉండరు? అందులోనూ జూబ్లీహిల్స్ ఎన్నికలు జరుగుతున్నటువంటి సమయంలో ఈ వార్త వాళ్ళకి కావాల్సిన వార్త కదా, అందుకని వాళ్ళు పెద్ద ఎత్తున క్యారీ చేస్తున్నారు. కానీ నిజానికి ఇక్కడ మరి సోర్స్ ఏంటి? నిజంగా ఖర్గే అన్నారా? ఒకరు ఖర్గే అంటే వీళ్ళు విన్నారా? అంటే ఇక్కడ ఒక వాస్తవాన్ని గమనించాలి. ఖర్గే అన్నా చెప్పాలి బయటకు వచ్చి, లేదు ఖర్గేని కలిసిన ఎమ్మెల్యేలన్నా చెప్పాలి. ఖర్గేని కలిసిన ఎమ్మెల్యేలు సహజంగానే ఇక్కడ ముఖ్యమంత్రి గారి మీద ఏదో కోపంతోనే, ప్రభుత్వం మీద ఏదో కోపంతోనే వాళ్ళు కలిశారు. కలిసినప్పుడు సహజంగా వాళ్ళు కోపంతోనే ఉన్నారు కాబట్టి, వాళ్ళు ముఖ్యమంత్రి గారి పట్ల ఏదో ఒక వ్యతిరేకతతోనే ఉన్నారు కాబట్టి సహజంగా బయటకు వచ్చి ఇలాంటి ప్రచారాలే చేసే అవకాశం ఉంటుంది. ఒకళ్ళు ఇద్దరు, అందరూ కాకపోవచ్చు. కలిసిన వాళ్ళు ఎవరు? యన్నం శ్రీనివాసరెడ్డి కలిశారు, మహబూబ్నగర్ జిల్లా ఎమ్మెల్యే. అనురూప్ రెడ్డి కలిసినట్టున్నారు, జడ్చర్ల ఎమ్మెల్యే. నాగర్ కర్నూలు ఎమ్మెల్యే కలిసినట్టున్నారు. తర్వాత మంత్రి దామోదర్ రాజనరసింహ కలిసినట్టున్నారు. వీళ్ళతో ఎవరితోనన్నా అని ఉండాలి, వీళ్ళు ఎవరన్నా చెప్పు ఉండాలి, లేదు వీళ్ళెవరు చెప్పకుండానే ఆయన అనకుండానే కావాలనన్నా రాసి ఉండాలి. సరే, వాస్తవం తెలియదు. సో దీంట్లో నమ్మాలా వద్దా అనేటువంటిది ఎవరి విచక్షణ వాళ్ళది. కానీ రియాలిటీని మనం చెక్ చేసుకుంటే కాంగ్రెస్ పార్టీ మీద గ్రౌండ్లో వ్యతిరేకత ఉన్నమాట వాస్తవం. ఒక టైంలో తీవ్రమైన వ్యతిరేకత ఉంది, ఇప్పుడు ఆ తీవ్రత తగ్గింది, వ్యతిరేకతగా ఉంది. ఎందుకుంది? సంక్షేమ పథకాల అమల్లో లోపం ఉంది. ఏ సంక్షేమ పథకాన్ని కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా కాంగ్రెస్ పార్టీ సక్సెస్ఫుల్గా అమలు చేయలేదు. ఏ సంక్షేమ పథకాన్ని, రుణమాఫీ తీసుకోండి, అందరికీ రుణమాఫీ జరిగిందా? జరగలేదు. రైతు బంధు చూసుకోండి, వీరు రైతు భరోసా అంటున్నారు కదా, అందరికీ అన్ని సమయాల్లో ఇచ్చారా? ఇవ్వలేదు. ఇప్పటికి ఒక దఫా మాత్రమే కొద్ది కరెక్ట్గా ఉన్నంతలో ఇచ్చినట్టున్నారు. 1-2 దఫాలు తప్ప ఇప్పటికి 2 సంవత్సరాలు కావస్తా ఉంది దగ్గర దగ్గర. డిసెంబర్ వస్తే 2 సంవత్సరాలు అవుతాయి. కానీ రైతు భరోసా అమలు సరిగా లేదు. తర్వాత ధాన్యం కొనుగోళ్ళు డబ్బులు సకాలంలో చెల్లిస్తున్నారంటే కొనుగోలులోనే పొరపాట్లు ఉంటున్నాయి. కొనుగోలు సరిగా లేవు, కొన్న కటింగ్లు, బోనసులు సరైన టైంకి పడటం లేదు. ధాన్యం కొనుగోలు డబ్బులు ఇస్తున్నారేమో కానీ బోనసులు సరిగా టైంకి ఇవ్వట్లేదు. తర్వాత కొద్దిగా ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డుల పంపిణీ, తర్వాత ఫ్రీ కరెంటు, ఇది కొద్దిగా చెప్పుకోదగింది. మహిళలకు ఫ్రీ బస్ అనేది అది పాజిటివ్ ఉంది, నెగిటివ్ ఉంది దాని మీద. తర్వాత మహిళలకు ఇస్తానన్న ఆడబిడ్డ నిధో ఇలాంటివి ఉన్నాయి కదా, పెన్షన్ల పెంపు, ఇలాంటివి అనేక రకాల విమర్శలు రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద ఉన్నాయి. సరే, సంక్షేమ విషయంలో ఇలా ఉంటే అభివృద్ధి విషయంలో ఏమన్నా తెలంగాణ దూసుకొని వెళుతుందంటే మార్కెట్ డౌన్, అర్బన్ పీపుల్ అంతా కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తూ ఉన్నారు. హైడ్రా అనే ఒక దాన్ని తీసుకొచ్చి ఒక నెగిటివ్ మార్కుని రేవంత్ రెడ్డి మూటగట్టుకున్నాడు అనేటువంటిది అర్బన్ పీపుల్లో ఉన్నటువంటి అభిప్రాయం. మొత్తం మార్కెట్ అంటే డౌన్లో ఉంది, ఉద్యోగాలు కల్పన లేదు, పెట్టుబడుల ఆకర్షణ లేదు. ఇది రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద ప్రజల్లో ఉన్నటువంటి అభిప్రాయం. పైగా రేవంత్ రెడ్డి గారు నా దగ్గర ఏమీ లేదని చేతులెత్తేయటం, 1-2 సార్లు అతని నోటి దూల వల్ల, నోటి దురిసి వల్ల ప్రజల్లోకి తప్పుడు సంకేతాలు, ఒక నెగిటివ్ సంకేతాలు వెళ్ళటం, వీటన్నిటి కారణంగా ఒకదానికొకటి తోడై రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉన్నమాట వాస్తవం. ఖర్గే అన్నారా లేదా? మరి ఖర్గేకి రిపోర్ట్లు ఉంటాయి కదా, సహజంగా ఉంటాయి కదా. ఇక్కడ వాళ్ళ అధిష్టాన దూత మీనాక్షి నటరాజన్ ఉన్నారు కదా, రాష్ట్ర కాంగ్రెస్ ఇన్ఛార్జిగా ఉన్నారు కదా. సో గ్రౌండ్ రియాలిటీని పరిశీలిస్తూ ఉంటారు కదా, థర్డ్ పార్టీ ఏజెన్సీలతో ఎప్పటికప్పుడు సమాచారాన్ని సేకరిస్తూ ఉంటారు కదా, వాళ్ళ అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో పార్టీ పరిస్థితి ఏంటి అనేటువంటిది. కేవలం పార్టీ నాయకులు చెప్పే దాని మీదే డిపెండ్ కారు కదా. కాబట్టి సహజంగానే వాళ్ళకి కొంత రిపోర్ట్స్ ఉంటే ఉండొచ్చు, రియాలిటీ కూడా ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉన్నమాట వాస్తవం. అయితే ఆ వ్యతిరేకతను అధిగమించే అవకాశం లేదంటే బ్రహ్మాండంగా ఉంది, వ్యతిరేకత ఉంది, ఆ వ్యతిరేకతని అధిగమించగలిగే అవకాశం కూడా ఉంది. ఎందుకని ఇక రేవంత్ రెడ్డికి 3 years time ఉంది కాబట్టి. ఈ 3 years అంటే ముందే వ్యతిరేకత వచ్చి దాన్ని పాజిటివ్గా మర్చుకోగలిగితే, ఏ మేరకు తగ్గించుకోగలిగితే ఆ రకంగా బెనిఫిట్. ఎందుకంటే ఇప్పటికీ కాంగ్రెస్ మీద ఉన్న వ్యతిరేకత మొత్తం బీఆర్ఎస్కి పాజిటివ్గా మారలేదు. ఈ కాంగ్రెస్ వద్దు, మళ్ళీ బీఆర్ఎస్ రావాలి అనేటువంటి నినాదం లేదు. కాంగ్రెస్ వద్దు అన్నది ఉంది, కానీ బీఆర్ఎస్ కావాలి అన్నది ఇంకా రాలే. అలా రాకముందే కాంగ్రెస్ జాగ్రత్త పడాలి. అలా వచ్చిన తర్వాత ఏం చేసినా ఉపయోగం లేదు. ఇప్పుడిప్పుడే బీఆర్ఎస్ మళ్ళీ రావాలి అనే స్లోగన్ స్టార్ట్ అవుతుంది, కొద్దిమందిలో కొద్దిమందిలో స్టార్ట్ అవుతుంది. అది జనంలోకి వెళ్ళకముందే, ప్రజలందరిలోకి వెళ్ళకముందే, బీఆర్ఎస్ మీద వ్యతిరేకత పక్కకు పోయాకముందే రేవంత్ రెడ్డి మేల్కోగలిగితే, తన వ్యతిరేకతను ఆపుకోగలిగితే, తన ప్రభుత్వం మీద ఉన్నటువంటి వ్యతిరేకతని ఇవాళే సరి చేసుకోగలిగితే మంచి బెనిఫిట్ ఉంటుంది. నిజానికి కేసీఆర్ మీద వ్యతిరేకత రావడానికి 7-8 సంవత్సరాలు పట్టింది, కానీ రేవంత్ రెడ్డి మీద వ్యతిరేకత రావడానికి 7-8 నెలలే పట్టింది.
ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకత మన పార్లమెంట్ ఎన్నికల్లో కనపడింది కదా. ఎందుకంటే కాంగ్రెస్ అనేది జాతీయ పార్టీ, వాళ్ళకి పార్లమెంట్ స్థానాలు చాలా ఇంపార్టెంట్. కాంగ్రెస్ అధిష్టానం కూడా తెలంగాణ నుంచి ఒక 13 స్థానాలను ఎక్స్పెక్ట్ చేసింది, 12-13 స్థానాలను ఎక్స్పెక్ట్ చేసింది ఖచ్చితంగా తెలంగాణ నుంచి సంపాదించుకోవాలని. కానీ రియాలిటీలో అని రాలే, 8 స్థానాలకి కాంగ్రెస్ పార్టీ పరిమితం అయిపోయింది. ఏమైందో రేవంత్ రెడ్డి గారి సిట్టింగ్ స్థానం మల్కాజిగిరి ఎంపీ స్థానం, అక్కడ బీజేపీ నుంచి ఈటల రాజేందర్ గెలిచారు. రేవంత్ రెడ్డి గారి సొంత జిల్లా మహబూబ్నగర్, అక్కడ కాంగ్రెస్ అభ్యర్థి మీద బీజేపీ అభ్యర్థి డీకే అరుణ గెలిచారు. తెలంగాణలో మొట్టమొదట ఎంపీ అభ్యర్థిని ప్రకటించింది రేవంత్ రెడ్డి గారి సొంత జిల్లా మహబూబ్నగర్లోనే. కానీ అక్కడ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది, బీజేపీ పార్టీ గెలిచింది. సో పార్లమెంట్ ఎన్నికల్లో అనుకున్నంత రిజల్ట్ రాలే. తర్వాత ఎమ్మెల్సీ ఎన్నికల్లో అనుకున్నంత రిజల్ట్ రాలే. కాంగ్రెస్ పార్టీ చెప్పుకోదగ్గ రిజల్ట్ ఏదైనా ఉంది అంటే సికింద్రాబాద్ కంటోన్మెంట్ స్థానంలో గెలుపు మాత్రమే చెప్పుకోదగ్గ గెలుపు, ఏది వాళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత. కాబట్టి ఇప్పుడు రేవంత్ రెడ్డి తన వ్యతిరేకతని అధిగమించాల్సినటువంటి అవసరం ఉంది అన్నటువంటిది వాస్తవం. అది సౌత్ ఈస్ట్ సౌత్ ఫస్ట్ వాళ్ళు రాసిన కథనం రైటా రాంగా అనేది పక్కన పెడితే వ్యతిరేకత వాస్తవం. ఆ వ్యతిరేకతని అధిగమించాల్సినటువంటి పరిస్థితిలో ఉన్నమాట వాస్తవం. కాంగ్రెస్ యొక్క అదృష్టం ఏంటంటే బీజేపీ గ్రౌండ్లో సరిగా లేదు. బీజేపీ కనుక దూకుడుగా ఉండి ఉంటే కాంగ్రెస్ ప్రభుత్వం పరిస్థితి మరోలాగా ఉండేది. అందులోనూ ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కేటీఆర్ మీద, కేసీఆర్ కుటుంబం మీద చాలా రకాల ఆరోపణలు ఎన్నికల ముందు గుప్పించారు. కానీ ఒక్కదాన్ని కూడా తేల్చలేకపోయారు. దానివల్ల కేసీఆర్ కుటుంబం మీద చేసిన ఆరోపణలు నిరాధారమైనవి, ఏదో రాజకీయాల కోసం చేసినవి అన్నట్టు కూడా ఇంజెస్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. అది కేసీఆర్ కుటుంబానికి, కేటీఆర్కి చాలా పాజిటివ్గా మారే అవకాశం ఉంటుంది. ఏ ఒక్క కేసును కూడా రేవంత్ రెడ్డి నిరూపించలేకపోయారు. అది ఫోన్ ట్యాపింగ్ అన్నారు, తర్వాత ఇంకా రకరకాలు చెప్పారు కదా, కాళేశ్వరం అవినీతి అన్నారు, తర్వాత రేసింగ్ కార్ల కుంభకోణం అన్నారు. ఏది కూడా ఫార్ములా ఈ రేసింగ్ ఏది కూడా సరిగా నిరూపించలేకపోయారు. దానివల్ల రేవంత్ రెడ్డి వ్యతిరేకతని కూడబెట్టుకోవాల్సిన పరిస్థితులు పడ్డారు. సో రియాలిటీని ముఖ్యమంత్రి గారు గమనించగలిగితే మంచిది, లేకపోతే ఇబ్బందికరం. ఆ కథనం ఏంటి, ఆ కథనానికి ఉన్న సోర్స్ ఏంటి అనేది ఆలోచించేదానికంటే అది రాజకీయ కక్షతో ప్రేరేపణతో రాసింది అని విమర్శించేదానికంటే దాంట్లో ఉన్నటువంటి నిజాన్ని కనుక ఫైండింగ్ చేసి నిజాన్ని తెలుసుకొని గ్రౌండ్ రియాలిటీని ఆలోచించుకొని సరి చేసుకోగలిగితే రేవంత్ రెడ్డి గారికి, కాంగ్రెస్ పార్టీకి, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వానికి చాలా మంచిది. కాంగ్రెస్ ఎమ్మెల్యేల మీద తీవ్ర వ్యతిరేకత ఉంది, కాంగ్రెస్ మంత్రుల మీద తీవ్రమైన ఆరోపణలు ఉన్న వ్యతిరేకత ఉంది. ఈవెందో మొత్తంగా రేవంత్ రెడ్డి గారికి ముఖ్యమంత్రి చేతిలో ఉండి పరిపాలన సరిగా లేదు అనేటువంటి మార్కు ప్రజల్లో వచ్చింది. అవునా కాదా? ఈ అభిప్రాయంతో మీరు ఏమైనా విభేదిస్తున్నారా? ఒకసారి కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.